మంత్రాలకు చింతకాయలు రాలవనేది సామెత. చింతకాయలు రాలకపోవచ్చు, కానీ డబ్బులు మాత్రం ఖచ్చితంగా రాలతాయి. భయపెట్టి, బెదిరించి, లేదంటే ఆశల్లో ముంచెత్తి అనేక మంది దగ్గర డబ్బులు గుంజుతూ ఉంటారు ఈ సోకాళ్ళు మంత్రగాళ్ళు. అందుకే ఎన్ని రకాలుగా అవగాహన కల్పించినా, చైతన్యవంతం చేసే కార్యక్రమాలు చేపట్టినా ఇంకా మంత్రాలు తంత్రాలు అనే భ్రమల్లో బతుకుతూ ఉంటారు కొందరు. అలాంటి వారిని వెతికి పట్టుకుని మరీ మోసం చేస్తారు మాయగాళ్ళు.
నట్టింట్లో కూర్చుని పూజలు చేస్తే ఆకాశంలో నుంచి డబ్బులు పడతాయా? మంత్రాలు జపిస్తే కాసులు రాల్తాయా? వర్షం పడ్డట్టుగా నోట్ల కట్టలు కిందకొస్తాయా? ఇవన్నీ చెబితే నమ్మేవారికి మాత్రం బుద్ధి లేదా? అలా డబ్బు వర్షం కురిపించినందుకు రెండు లక్షలివ్వాలట. నిజంగా డబ్బుల వర్షం కురిపించే శక్తులే ఉంటే ఇతరుల దగ్గర డబ్బులు అడగడం ఎందుకు? తమకు తాముగానే మంత్రాలు జపించి డబ్బులు సంపాదించుకోవచ్చు కదా. మంచిర్యాల జిల్లాలో క్షుద్ర పూజల పేరుతో జరిగిన ఘరానా మోసం బయటపడింది. తాంత్రిక శక్తులొస్తాయని చెప్పి యువకుడి నుండి డబ్బులు వసూలు చేసిన గ్యాంగ్ను నస్పూరు పోలీసులు అరెస్టు చేశారు. మంచిర్యాల పట్టణానికి చెందిన మాదంశెట్టి ప్రభంజన్ అనే వ్యక్తికి క్షుద్ర పూజలు చేస్తే కోట్లలో డబ్బులొస్తాయని మాయమాటలు చెప్పి రెండు లక్షల రూపాయలు వసూలు చేశారు ముఠా సభ్యులు. పుర్రెలు పెట్టి పూజలు చేస్తే చాలు, కేవలం రెండు లక్షలిస్తే రాత్రికి రాత్రే కోటీశ్వరుడివి అయిపోవచ్చంటూ మభ్యపెట్టారు. రెండు లక్షలే కదా, ఏకంగా పైసల వర్షమే కురుస్తుందన్నారు. ఇంకేం, కోట్లొస్తాయని ఆశపడ్డాడతను. రెండు లక్షలు తీసుకున్న ముఠా నస్పూర్లోని హౌసింగ్ బోర్డు కాలనీలో రాత్రివేళ క్షుద్ర పూజలు ప్రారంభించారు. పూజలు చేస్తుండగానే విషయం లీకైంది. క్షుద్ర పూజలు చేస్తున్న ముఠా సభ్యులపై అనుమానం రావడంతో బాధితుడు ప్రభంజన్ వారి వద్ద నుండి తప్పించుకున్నాడు. పైసల వర్షం కాదు కదా, ఇచ్చిన రెండు లక్షలు మోసపోయినట్టు గుర్తించిన ప్రభంజన్ పోలీసులను ఆశ్రయించాడు. పోలీసులు కేసు నమోదు చేసి నలుగురు ముఠా సభ్యులను అరెస్టు చేశారు. పరారీలో ఉన్న మరో ఇద్దరు నిందితుల కోసం పోలీసులు గాలిస్తున్నారు. దండేపల్లి మండలం ద్వారకా గ్రామానికి చెందిన ప్రభంజన్ మంచిర్యాల జిల్లా కేంద్రంలోని చింతపుండువాడలో నివాసముంటున్నాడు. ఈయనకు బాలకృష్ణ, రంజిత్ అనే ఇద్దరు స్నేహితులు కలిసి రెండు లక్షలు ఖర్చు చేస్తే చాలు కోటీశ్వరుడివి కావచ్చని చెప్పారు. మహారాష్ట్రకు చెందిన అఘోరి ప్రశాంతి అనే ఆమెకి దైవశక్తులున్నాయని నమ్మించారు. ఆలస్యం చేయకుండా రెండు లక్షల రూపాయల నగదుతో నస్పూర్కు వెళ్లాడు ప్రభంజన్. అక్కడ ఐత సత్యనారాయణ అనే వ్యక్తిని కలిశారు. అతని ఇంట్లోనే అర్ధరాత్రి రెండు గంటల తర్వాత మనిషి పుర్రెలు, ఎముకలు, నిమ్మకాయలు పెట్టి ఏదో హోమం చేసినట్టుగా తాంత్రిక పూజలు చేశారు. అంత చేసినా ఆశించినట్టు డబ్బుల వర్షం మాత్రం కురవలేదు. తనని కొట్టి మరీ రెండు లక్షలు తీసుకున్నారని బాధితుడు ప్రభంజన్ పోలీసులకిచ్చిన కంప్లైంట్లో తెలిపాడు.
మాకు మహారాష్ట్రకు చెందిన శీతల్ దత్తాత్రేయ అలియాస్ శివచరణ్ జాదవ్ అనే పూజారి తెలుసు అని, అతను క్షుద్ర పూజలు చేసి డబ్బుల వర్షం కురిపిస్తాడని ఇతన్ని నమ్మబలికి నస్పూర్లోని ఐత సత్యనారాయణ ఇంట్లో నిన్నటి అర్ధరాత్రి క్షుద్ర పూజలు నిర్వహించి నీకు డబ్బులు వర్షం కురిపిస్తాం అని చెప్పి క్షుద్ర పూజలు చేయడం జరిగింది. దాంతో అతనికి డబ్బులు ఎంతటికి రాకపోవడంతో అతను తెచ్చిన ఆ రెండు లక్షల్ని కూడా వీళ్ళు బెదిరించి తీసుకోవడం జరిగింది.
పుర్రెలు పెట్టి ముగ్గులు వేసి పూజలు చేస్తే డబ్బుల వర్షం కురిపిస్తామంటే నమ్మడమే మూర్ఖత్వం. పైగా రెండు లక్షలిచ్చి మరీ పూజల్లో కూర్చోవడం మూర్ఖత్వానికి పరాకాష్ట. మంచిర్యాల జిల్లానే కాదు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనూ ఇలాంటివి చాలానే జరుగుతున్నాయి. క్షుద్ర పూజలు, మంత్రాలు, మాయల పేరుతో మోసం చేసే ముఠాల ఆగడాలు పెరిగిపోతున్నాయి. మోసపోయిన వాళ్లు బయటకొచ్చి విషయం చెప్పినప్పుడే అవన్నీ వెలుగులోకొస్తున్నాయి. తాజాగా కొమరం భీం జిల్లా బెజ్జూరు మండలం ఏటిగూడలో క్షుద్ర పూజలు కలకలం రేపాయి. గ్రామంలో వారం రోజుల క్రితం చనిపోయిన వ్యక్తి సమాధి వద్ద క్షుద్ర పూజలు చేశారు. మౌని అమావాస్య నేపథ్యంలో సమాధి నుండి ఎముకలను బయటకు తీశారు నలుగురు వ్యక్తులు. గ్రామస్తుల ద్వారా విషయం పోలీసుల దృష్టికి రావడంతో దర్యాప్తు చేస్తున్నారు.